దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తిని నా కష్టాన్ని బూడిద పోసిన పండరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా ఇప్పుడు కట్కరంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి అదే వాళ్ళు ఉమాభారతిలోని శివం ఆవిని కన్విన్స్ చేసి తెలంగాణ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్కువ చేసినప్పుడు అంతా కూడా కొంత ప్రొన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయానా బయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్లకు లిబరల్ గా రీహాబిలిటేషన్ గానీ రిలీఫ్ ఇచ్చి మొత్తం చేశాం ఇది చేసిన తర్వాత మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే రివర్స్ టెంటరింగ్ అన్నారు వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడ నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారు ఉండే స్టాఫ్ అంతా మార్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరిని మార్చేశారు అక్కడి నుంచి ఎవరికి తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ పంతొమ్మిది ఇరవై వరదలు వచ్చాయి గోదావరి వరదలు వస్తే ఎంత తీవ్రంగా వస్తాయో మనందరికి తెలుసు రెండు సార్లు వరదలు వచ్చి మొత్తం మీరు చూస్తే దగ్గర దగ్గర డయాఫోన్ వాల్ నాలుగు చోట్ల బ్రిచ్ అయిపోయింది థర్టీ ఫైవ్ పర్సెంట్ డామేజ్ అయింది